పాలిటెక్నిక్ తర్వాత ఇంజనీరింగ్ చేయాలని చాలా మంది యువత అనుకుంటారు. కానీ అవసరాలు, అనుకోని కారణాలతో డిప్లొమా తర్వాత ఉద్యోగాల్లో చేరి కుటుంబానికి బాసటగా నిలుస్తారు. కానీ ఇలాంటి వారికి ఇంజనీరింగ్ చేసే సదుపాయాన్ని కల్పిస్తోంది ఉస్మానియా వర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల. మరి ఉస్మానియా ఎలాంటి కోర్సులను అందిస్తోంది? ఉద్యోగాలు చేస్తూనే ఎలా కోర్సులు పూర్తి చేయవచ్చు? భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు ఉంటాయి? వంటి అంశాలను మనకు వివరిస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చంద్రశేఖర్. మరి అవేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, త్వరగా సెటిల్ అవ్వాల్సిన పరిస్థితులు, మరోవైపు కొందరికి డిప్లొమా కోర్సులపైన ఆసక్తి ఉంటుంది. ఏది ఏమైపోయినా కూడా డిప్లొమా వైపు అడుగులు వేసిన తర్వాత తిరిగి ఇంజనీరింగ్ వైపు రావాలంటే నేరుగా 3 ఏళ్ల కోర్సులోకి లాటరల్ ఎంట్రీ ద్వారా చదవాల్సి ఉంటుంది. అయితే కొందరికి ఆర్థికమైన ఇబ్బందులు ఉండి ఆ దిశగా వెళ్ళలేక ఉద్యోగంలో సెటిల్ అయినా ఇంజనీరింగ్ చదవాలన్న కోరిక మాత్రం అలా మిగిలిపోయి ఉంటుంది. అలాంటి వారి కోసమే ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ వైపు నుంచి సాయంత్రం వేళల్లో పూర్తి స్థాయిలో ఇంజనీరింగ్ చదివే అవకాశం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలియజేసిన ప్రస్తుతం మనతున్నారు OU engineering colleges principal professor Chandrasekhar గారు. ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సో చాలా మంది పాలిటెక్నిక్ వైపు వెళ్తూ ఉంటారు, కొందరు ఆ తర్వాత 3 years complete చేసి జాబ్కి వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈవినింగ్స్ ఈ క్లాసెస్ చదువుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనికి ఎంట్రీ ఎలా ఉంటుంది? ఇది ప్రధానంగా ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది అంటారు?
ఇది జనరల్లీ అండి, మీరు ఇందాక అన్నట్టుగా ఇంజనీరింగ్ డిప్లొమా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళు తర్వాత వాళ్ళకి చదువుకోవాలి, హైయర్ ఎడ్యుకేషన్, క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే కొంతమందికి ఏమో ప్రమోషన్స్ కోసం, కొంతమందికి మనసులో ఒకటి ఉంటుందన్నమాట, అరే మేము చదువుకోలేదే అనే తపన. దీనికోసం ఏఐసిటిఈ లాస్ట్ ఇయర్ మాకు ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది. అంటే నోటిఫికేషన్ ఇచ్చారన్నమాట. వాళ్ళు ఏమి ఇచ్చారంటే BE BTech program for working professionals కోసమని, not in the regular time, office hours అయిన తర్వాత హాలిడేస్ నాడు కండక్ట్ చేసుకొని మీరు ఈ ఈ ఈ కోర్సుని ఆఫర్ చేయండి అని మనకు చెప్పడం జరిగిందండి. ఈ కోర్సు దీని నోటిఫికేషన్కి మేము స్పందించి మేము అప్లై చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మాకు ఏఐసిటిఈ అప్రూవల్ వచ్చిందనమాట. అంటే ఈ కోర్సు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఏఐసిటిఈ అప్రూవల్ అనేది చాలా first important point. AICTE approval ఇచ్చిన తర్వాత ఈ కోర్సుని మేము ఈ కోర్సు ఆల్రెడీ మాకు రెగ్యులర్ ప్రోగ్రాంలో ఉంది. బీఈ బీటెక్ ప్రోగ్రామ్ సెకండ్ ఇయర్లో డిప్లొమా వాళ్ళ లాటరల్ ఎంట్రీ కిందకి వస్తారనమాట. అదే స్కీమ్ ఆఫ్ ఇన్స్ట్రక్షను, అదే స్కీమ్ ఆఫ్ ఇవాల్యుయేషన్ తోటి మేము స్టూడెంట్స్కి తీసుకుంటున్నాం అనమాట.
సరే, అయితే ఇంతకుముందు మన డిగ్రీలో ఇలాంటివి ఉండేవి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కారణంతో ఎడ్యుకేషన్ ఆపేసిన వాళ్ళు తిరిగి డిగ్రీ సాయంత్రం వెళ్ళి చదివే అవకాశం ఉండేది. అయితే ఆ సర్టిఫికేట్స్కి రెగ్యులర్ డిగ్రీ అంత వాల్యూ ఉంటుందా? ఇప్పుడు ఏదైతే మీరు బీఈలోకి ఎంట్రన్స్ ఉంది అని చెప్తున్నారో ప్రొఫెషనల్స్కి వాళ్ళ సర్టిఫికేట్కి రెగ్యులర్ బీటెక్ చదివిన వాళ్ళతో అంత సమానమైన వాల్యుయేషన్ ఉంటుందా? ఈ కోర్సు ఈ డ్యూరేషన్ అంతా కూడా అంటే ఆ నాలెడ్జ్ పరంగా కూడా వాళ్ళకి అంత నాలెడ్జ్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుందా?
అవును మేడం, ఎందుకంటే ఈ ఏఐసిటి ఏదైతే మనకు అప్రూవల్ ఇస్తుందో, AICTE approval itself is the recognition, first point. తర్వాత వీళ్ళ సిలబస్ కానివ్వండి, వీళ్ళకి చెప్పే ఇన్స్ట్రక్షన్ కానివ్వండి, వీళ్ళకి జరిగే ఎగ్జామినేషన్ కానివ్వండి, everything is on par with regular program. మేము రెగ్యులర్ సిలబస్ అదే ఉంటుంది, రెగ్యులర్ క్లాస్ వర్క్ అదే ఉంటుంది, రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ ఏవైతే జరుగుతాయో అదే టైప్లో వీళ్ళకి ఎగ్జామ్ జరుగుతాయి. Evaluation, project work, all evaluations will be done in the same way. అందుకని దీనికి ఏఐసిటి అప్రూవల్ రావడం అనేది చాలా సువర్ణ సదవకాశం వాళ్ళకి రికగ్నిషన్ వచ్చింది కాబట్టి ఇది it is approved programme.
అంటే ఈ కోర్సెస్లోకి ఏదైతే ఈవినింగ్ వేళల్లో ఉందో ఈ కోర్సులోకి ఎంటర్ అవ్వాలంటే ఏంటి ప్రాసెస్? అంటే ఏదైనా ప్రత్యేకమైన మీరు ఎంట్రీ ఎగ్జామ్ పెడుతున్నారా, లేదంటే ఎవరికి క్వాలిఫికేషన్ ఏంటి అసలు దీంట్లోకి?
అవును, ఇదేంటంటే మేడం, వాళ్ళు ఆల్రెడీ చాలా స్పెసిఫిక్గా ఏఐసిటి వాళ్ళు మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే చెప్పారనమాట. Eligibility is as of regular program. అంటే రెగ్యులర్లో ఫర్ ఎగ్జాంపుల్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉందనుకోండి, రెగ్యులర్ మెకానికల్ ఇంజనీరింగ్లో ఏ వరకు వస్తారు, డిప్లొమా మెకానికల్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇస్తాము. అట్లా క్వాలిఫైయింగ్ డిగ్రీ, మన క్వాలిఫైయింగ్ దీనికి ఏంటంటే డిప్లొమా అనమాట. బేసిక్ డిప్లొమా ఇన్ ఆ డిసిప్లిన్లో చేసి ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే లాస్ట్ టైం మాకు నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చాము, డిసెంబర్లో అడ్మిషన్స్ చేశాము. లాస్ట్ టైం మాత్రం మేము క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మెరిట్ తీసుకొని దాని ప్రకారంగా మేము as per reservation policy of the Telangana we admissions చేసాం అనమాట. సో మాకు లాస్ట్ టైము చాలా మంచి స్పందన వచ్చిందనమాట. మాకు చాలా షార్ట్ నోటీస్లో మాకు 1:3 వచ్చిందండి. అంటే మాకు 60 సీట్లకి మాకు 180 మంది స్టూడెంట్స్ పోటీ పడ్డారు అనమాట సీట్లకి. అది మాకు ఓన్లీ 1 మంత్లో. ఇప్పుడు మేము జూన్ రేపు నోటిఫికేషన్ ఇస్తున్నాము. జూన్ 5వ తారీఖు నుంచి మేము ఆన్లైన్ అప్లికేషన్స్ మేము అవైలబుల్ ఉంటాయి. 45 డేస్ ఇస్తున్నాము. తర్వాత స్క్రూటినీ చేసి ఎలిజిబిలిటీ చూసుకొని ఆ లిస్ట్ని మేము డిస్ప్లే చేస్తాం అనమాట. ఆ లిస్ట్గా ఆ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కనుక, క్యాండిడేట్స్ కనుక ఎక్కువగా ఉంటే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మేము సన్నద్ధాలు చేస్తున్నాం అనమాట. మాకు నమ్మకం ఏంటంటే నెంబర్ ఎక్కువ ఉంటుంది, ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అవసరం అవుతుందని మేము అనుకుంటున్నాం.
అయితే సార్ ఇప్పుడు మీరు ప్రొఫెషనల్స్ కోసం ఈ కోర్స్ పెట్టాము అంటున్నారు.
అవును,
లైక్ ఇప్పుడు నేను 2012-13లో పీజీ అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేదంటే 2015లో 20లో వాళ్ళ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, అంటే డిప్లొమా కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఇప్పుడు ఇంజనీరింగ్ వైపు రావాలి అనుకుంటే రావడానికి అవకాశం ఉంటుందా, లేదంటే జస్ట్ ఫ్రెషర్గా అయిపోయి 1 year మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది? ఏజ్ క్రైటీరియా ఏమైనా ఉందా?
లేదు మేడం, అంటే 1 year experience is the minimum thing. But నేను చూసిన అనుభవం ప్రకారం చాలా పెద్దవాళ్ళు, అంటే వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి ఇంజనీరింగ్ డిప్లొమా చేసిన వాళ్ళు వచ్చి ఇంజనీరింగ్ చదువుతున్నారు. మా దగ్గర చాలా సీనియర్స్ వస్తున్నారు. అంటే ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది బేసిక్గా ఉంటుంది, వాళ్ళకి ఎక్కడికి పోదు అది. కాకపోతే కొన్ని కొన్ని సబ్జెక్టులలో అడ్వాన్సెస్ జరిగినాయి. కాకపోతే మేము అది శాండ్విచ్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మళ్ళీ మేము వాళ్ళ కరికులం పెడతాం కాబట్టి పెద్ద ఇబ్బంది కాదు వాళ్ళకి.
ఆ ఉద్దేశంలో.
సార్, అయితే ఇప్పుడు మీరు ఈ కోర్సెస్ ఏ ఏ దేని దేనికి సంబంధించిన ఎన్ని రకాలైనటువంటి స్ట్రీమ్స్లో మనం సాయంత్రం పూట ఈ క్లాసెస్ అందిస్తున్నాము, అండ్ ప్రధానంగా ఈ కోర్సు డ్యూరేషన్ ఎంతకాలం ఉంటుంది?
ఇది ఏంటంటే మేడం, మాకు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు 3 కోర్సెస్కి అడిగారు మమ్మల్ని. మేము last time civil engineering, mechanical engineering, AML apply చేశాము. మాకు 3 కోర్సెస్కి పర్మిషన్ వచ్చింది. 3 కోర్సెస్ రన్ చేస్తున్నాం. 3 కోర్సెస్లో ఈచ్ కోర్సులో 30 మంది స్టూడెంట్స్ని తీసుకున్నాం అన్నమాట మేము. అయితే దీంట్లో ఇంకోటి కూడా చెప్పారనమాట, 30 మంది స్టూడెంట్స్ మ్యాక్సిమం ఉండాలి, 1/3 ఉంటేనే కోర్సుని రన్ చేయమని ఏఐసిటి ఇచ్చింది అనమాట. ఇప్పుడు ఈసారి ఏం చేశామంటే మేము ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ని యాడ్ చేసాము. సో ఇప్పుడు మేము 4 స్పెషలైజేషన్స్ ఉన్నాయి మా దగ్గర: electrical engineering, mechanical engineering, civil engineering, AML. 4 courses, 4 programmes run చేస్తున్నాం. దీంట్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ నుంచి చాలా డిమాండ్ ఉందండి. అంటే మాకు ఇప్పటికే ఫోన్లు వస్తున్నాయి అనమాట, ఎప్పుడు కోర్స్ స్టార్ట్ చేస్తారు సార్ అని. అంటే ఎందుకంటే జెన్కో, ట్రాన్స్కో దీంట్లో చాలామంది డిప్లొమా చేసిన పిల్లలు, డిప్లొమా చేసిన వాళ్ళు ఆ ఉద్యోగాలు చేసి స్థిరపడ్డారు. Now their desire is to do their higher education, that is BTech program.
Sir, అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇప్పుడు మనం పాలిటెక్నిక్ నుంచి నేరుగా జాబ్స్కి వెళ్ళిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. ఈ జనరేషన్లో ఎక్కువగా కంప్లీట్ ఎడ్యుకేషన్ ఫినిష్ చేయాలని అనుకుంటారు, కానీ పాలిటెక్నిక్ దగ్గర ఆపేయాల్సి వచ్చిందంటే ఆర్థికమైన ఇబ్బందులు ఎంతగానో ఉన్నాయని మనం గుర్తించాల్సిన విషయం. సో వీళ్ళకి రెగ్యులర్ బీటెక్ కోర్సెస్లో చూస్తే మనకి గవర్నమెంట్ నుంచి ఎన్నో రకాలైనటువంటి స్కాలర్షిప్స్ ఉంటాయి. ఈ కోర్సెస్ చదివే వాళ్ళకి కూడా ఇలాంటి స్కాలర్షిప్ ఫెసిలిటీ ఉంటుందా? దాని గురించి చెప్తారా?
లేదండి, ఎందుకంటే ఈ ప్రోగ్రామే వర్కింగ్ ప్రొఫెషనల్స్, అంటే సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో, పబ్లిక్ సెక్టర్లో, ప్రైవేట్ సెక్టర్లో ఒక నిష్ణాతులైన వాళ్ళకు మాత్రమే ఈ కోర్సు కాబట్టి, వాళ్ళు ఆల్రెడీ జాబ్ ఉన్నవాళ్లే కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటారు. అంటే మేము కూడా దీని నుంచి మేము సెల్ఫ్ ఫైనాన్స్ అంటే మేము ఈ కోర్సు రన్ చేయడానికి కూడా మేము ఖర్చు కూడా దీని నుంచే పెట్టాల్సి వస్తుంది అనమాట. ఫైనాన్షియల్గా ఎలాంటి అసిస్టెన్స్ మనకు గవర్నమెంట్ నుంచి దొరకదండి.
అయితే ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది సార్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే?
ఇది 50,000 per semester madam, 50,000 per semester మేము తీసుకుంటాం అన్నమాట.
సార్, అయితే ఇప్పుడు ఈ కోర్సెస్లో జాయిన్ అయిన వాళ్ళకి రేపు వాళ్ళు అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రొఫెషనల్లో ఉండుండొచ్చు, కానీ చిన్న చిన్న జాబ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండుండొచ్చు. అలా కాకుండా వాళ్ళ విద్యకి తగ్గ జాబ్ వెతుక్కోవాల్సి వచ్చినప్పుడు ఈ కోర్సెస్ నుంచి వెళ్ళిన వాళ్ళకి కూడా రెగ్యులర్ డిగ్రీ వాళ్ళ స్థాయిలో ఆ నాలెడ్జ్ ఉంటుందని అష్యూరెన్స్ ఉంటుంది, అండ్ మోర్ వాళ్ళకి ఆ ప్రయారిటీ ఉంటుందంటారా?
అంటే నా ఉద్దేశంలో వీళ్ళకి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్ బీఈ ప్రోగ్రామ్ చేసేవాళ్ళు బేసిక్గా ఇంజనీరింగ్ చదివి ఎంసెట్ రాసుకొని వచ్చిన వాళ్ళు, లేదా డిప్లొమా ఇమీడియట్ చేసిన వాళ్ళే ఉంటారు పిల్లలు వాళ్ళు. వీళ్ళు అలా కాదు, వీళ్ళ యొక్క ఫీల్డ్లో వీళ్ళు చాలా నిష్ణాతులు. అంటే వీళ్ళు చాలా, ఫర్ ఎగ్జాంపుల్ సర్వేయింగ్ ఉందనుకోండి, సర్వేయింగ్ మేము నేర్పించేదానికంటే వీళ్ళు ఆల్రెడీ సర్వే చేసి ఉంటారు. అంటే ఒక పర్టికులర్ ఫీల్డ్ చెప్తున్నాను మీకు, అట్లా ఆ డొమైన్ నాలెడ్జ్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని డెఫినెట్లీ వీళ్ళు ఎక్సెల్ చేస్తారు దానికంటే కూడా. అంటే నేను మా దగ్గర పీటీపీజీ ప్రోగ్రామ్ ఉందండి, ఎంటెక్ ప్రోగ్రామ్ ఉంది. మెనీ పీటీపీజీ చేసిన వాళ్ళు అంటే డిఫెన్స్ ఆర్గనైజేషను, BHEL, ECL అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు కాకుండా ఎక్కడ చిన్న కంపెనీలో చేరిన వాళ్ళు చాలామంది తర్వాత మంచి జాబులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే పెద్ద AMD, VLSI కంపెనీలలో అట్లా సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఈ theoretical knowledge with their practical నాలెడ్జ్కి sandwich చేసుకొని వీళ్ళు definitely they will become superior to the regular students in fact.
So మీరు ఇప్పుడు అన్నారు పీటీ పీజీ కోర్సెస్ కూడా ఉన్నాయని చెప్పి, వాటి ఎంట్రన్స్ క్రైటీరియా ఎలా ఉంటుంది, ఎప్పుడు వీటి నోటిఫికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది?
అవును మేడం, ఎస్ మేడం. ఇప్పుడు దీంతో పాటే ఆ నోటిఫికేషన్ కూడా ఇస్తున్నాం మేము. పీటీపీజీ ప్రోగ్రామ్ మేము చాలా సంవత్సరాల నుంచి రన్ చేస్తున్న ప్రోగ్రామ్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఈ బిఈ నైట్ కాలేజీ కూడా మాకు ఇదివరకు 2002 వరకు ఉండేది మేడం. పీటీడీసీ అనేవాళ్ళం, పార్ట్ టైం డిగ్రీ కోర్స్ అనేవాళ్ళం, 4 years programme ఉండేది. తర్వాత మేము క్యాన్సిల్ చేసాము. ఇప్పుడు పీటీపీజీ ప్రోగ్రామ్ మాత్రం మేము ఇప్పుడు దాని నోటిఫికేషన్ ఇస్తున్నాము. దానికి సపరేట్ ఎంట్రన్స్ కండక్ట్ చేస్తాము మేము. కండక్ట్ చేసి merit based on merit we will give the admissions.
సరే, అయితే ఇప్పుడు మనం ఈ కోర్సెస్ గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, గత ఏడాది నుంచి కూడా మీ దగ్గర స్టార్ట్ చేశారని చెప్తున్నారు. కానీ అంతకు ముందు ఇలాంటి డిప్లొమాస్ చేసి జాబ్స్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఇంజనీరింగ్ వైపు రావాలంటే ఏదైనా అవకాశం ఉండేదా?
చాలా మీగర్ అండి, అవకాశాలు చాలా తక్కువ ఉండేవి. ఒకటి ఏఎంఐ అని ఒక ప్రోగ్రాము, ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఐఈటీఈ అనేది, ఇవి డిస్టెన్స్ మోడ్లో ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకి కొన్ని స్ట్రక్చర్ ఇస్తారన్నమాట. ఈ సెమిస్టర్ ఈ కోర్సెస్, ఈ సెమిస్టర్ ఈ కోర్సెస్ అని కొన్ని సెంటర్స్ ఉంటాయండి. ఆ సెంటర్స్లో క్లాస్ వర్క్ కూడా జరుగుతుంది, కానీ not in the regular mode. అంటే ఇప్పుడు మేము ఇప్పుడు Monday to Friday 6 to 9 ఈ క్లాసెస్ అని ఇప్పుడు మేము పెడుతున్నాం. అలా అంత రెగ్యులర్ మోడ్ అంటే కంటిన్యూస్ ఇన్స్ట్రక్షన్ ఉండదు అక్కడ. ఎప్పుడో వీకెండ్లోనో లేకపోతే 15 డేస్కి ఒకసారో లేకపోతే సమ్మర్లోనో అలాంటప్పుడు క్లాస్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ల్యాబ్లు కూడా కండక్ట్ చేస్తారు, చేయరం కాదు. కానీ ఇవన్నీ ఏంటంటే కంటిన్యూస్ ఇంటర్నల్ ఇన్స్ట్రక్షన్ అనేది ఉండదు అనమాట దాంట్లో. సో దానివల్ల ఏమైతే అంటే 100 మంది చేరారనుకోండి, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే సబ్జెక్ట్ ఓన్ చదువుకోవాలి, తర్వాత వాళ్ళకి అదే టైంలో ఉద్యోగాలలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే వాళ్ళకి ఆ ప్రయారిటీస్ ఎక్కువగా ఉంటాయి. వేరే ఇక్కడ ఏంటంటే మామూలు రెగ్యులర్ కోర్స్ కాబట్టి ఎవ్రీడే క్లాస్కి రావాలి. తర్వాత 4 మాకు అల్మనాక్ ఉంటుందండి. ఈ అల్మనాక్లో కూడా ఎట్లా ఉంటుందంటే first instruction for example Monday, ఈ మండే స్టార్ట్ అయింది అనుకోండి, 8 వీక్స్కి ఇంటర్నల్స్ కండక్ట్ చేస్తాం.
ఓకే
ఒక స్ట్రక్చర్డ్ వేలో వెళ్ళాల్సి వస్తుంది అనమాట. తర్వాత అసైన్మెంట్స్ సబ్మిట్ చేయాలి, అసైన్మెంట్స్ ఇప్పటికల్లా సబ్మిట్ చేయాలి. 8 వీక్స్కి క్లాస్ టెస్ట్ జరుగుతాయి, తర్వాత అనదర్ 8 వీక్స్కి అనదర్ క్లాస్ టెస్ట్ జరుగుతాయి. ఈ మధ్యలో ల్యాబ్ ఎవ్రీడే ల్యాబ్లు ఏం జరిగినాయి, ల్యాబ్ రికార్డ్స్ ఏం సబ్మిట్ చేశారు, ఇదంతా continuous instruction, internal evaluation, continuous instruction కూడా జరుగుతుంది అనమాట. సో దానివల్ల వాళ్ళకి సీరియస్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. దాంట్లో ఏమవుతుందంటే వాళ్ళ యొక్క స్వతహాగా వాళ్ళ చదువుకోవటమే ఉంటుంది అనమాట. నేను చెప్పిన ఏఎంఐ కానీ ఐఈటీ కానీ చదువుతారు, దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ సక్సెస్ రేట్ అనేది తక్కువ.
ఓకే
ఇప్పుడు వాళ్ళకి ఇది డోర్ స్టెప్ దగ్గరికి వాళ్ళ డిజైర్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినట్టు.
సరే, అయితే ఏఐసిటిఈ దేశవ్యాప్తంగా మొత్తం ఎన్ని కాలేజెస్ గతంలో పర్మిషన్ ఇచ్చింది? కొత్తగా ఏమన్నా వచ్చే అవకాశం ఉందా మన దగ్గర, ఇటు హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ స్టేట్స్లో?
ఉన్నాయి మేడం. తెలంగాణలో లాస్ట్ టైం 12 కాలేజీలకు ఇవ్వడం జరిగింది. కానీ only engineering Osmania university engineering college ఒకటి మాత్రమే అడ్మిషన్స్ కండక్ట్ చేసినాయి. మిగతావి కొన్ని కారణాల వాళ్ళు చేసినట్లేదు. బట్ ఈ ఇయర్ కూడా మళ్ళీ చాలామంది అప్లై చేసుకున్నారు, అందరికీ వచ్చినాయి. బట్ అడ్మిషన్ ప్రాసెస్ చేసుకొని వాళ్ళు కూడా ప్రాసెస్ కండక్ట్ చేయాల్సి వస్తుంది. అంటే ఇది కొంచెం లెబోరియస్ ప్రాసెస్. అంటే యూనివర్సిటీ కాలేజ్ చేయటం కొంత ఈజీ అనమాట. ఇప్పుడు ఉస్మానియా కానీ జేఎన్టీయూ, ఎందుకంటే మాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, పీటీపీజీ ప్రోగ్రామ్ రన్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ యూనివర్సిటీ కాలేజీలు కాబట్టి మాకు ఒక we have a habit of staying late evenings. అంటే మేము ఎవ్రీడే 8 o'clock దాకా, 9 o'clock దాకా ల్యాబ్లలో అట్లా ఉంటాం అనమాట. ఈ ప్రైవేట్ కాలేజీలో కూడా ఆ లెవెల్లో ఉండి చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఇవన్నీ, ఎందుకంటే నైటే పని చేయాలి కదా వాళ్ళు.
Yeah sir.
And మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే లొకేషన్ అడ్వాంటేజ్. ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్న advantage location. We are in the heart of the city. So ఎక్కడికి నుంచైనా వాళ్ళు ఒక గంటలో ఇంటికి వెళ్ళగలరు. సో రిమోట్ ప్లేసెస్ నుంచి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇబ్రహీంపట్నం పైనుంచి కాలేజీలు ఉన్నాయనుకోండి, వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇళ్ళకి పోవాలంటే కూడా వాళ్ళకి అంత నైట్ పోవడం కూడా అంత ఈజీ కాదు. అంటే ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడం అనేది ఆ రిమోట్ కాలేజీలకి అంత ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ ఉంటాయి అన్నమాట.
Okay okay sir, చివరిగా ఎప్పటి నుంచో ఇంజనీరింగ్ చేయాలన్న ఆశ, ఆకాంక్ష ఉన్న అనేక కారణాలతో వదిలేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఇతరత్ర ఇబ్బందులతో బీటెక్ వైపు ఇప్పటి వరకు రాని వాళ్ళకి ఇది నిజంగా గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఈ కోర్సు గురించి మీరు ఇప్పుడు పాలిటెక్నిక్ చదివి కొత్తగా అంటే వాళ్ళ కెరీర్ స్టార్ట్ చేయబోయే వాళ్ళకి కావచ్చు, అండ్ ఆల్రెడీ కెరీర్లో ఉండి ఇటువైపు రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు? దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటండి, సొసైటీలో ఒక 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 నేమ్, సొసైటీలో ఒక నేమ్ వస్తుంది. అంటే మనం కూడా ఇంజనీరింగ్ చదివాము. Not only engineering అండి, ఇక్కడతో ఆపాల్సిన అవసరం లేదు. They can complete their MTech program, they can do PhD program. వాళ్ళకి ఇంటర్నల్ ప్రమోషన్స్ వస్తాయి. రేపు ఏదన్నా ఒక అవకాశాలు, కొన్ని అవకాశాలు డిగ్రీ ఉన్న వాళ్ళకే అని ఉంటాయి, అలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో తర్వాత వీళ్ళు రేపు ఫ్యూచర్లో చాలామంది, ఇప్పుడు నిన్న నాకు యాపిల్ కంపెనీ నుంచి ఒక అతను ఫోన్ చేశాడు. అతను ఎంటెక్ చేశాడు, పిహెచ్డి చేశాడు. సార్ నాకు డబ్బులు చాలు సార్, నేను I want to come as professor in university sir, ఏంటి సార్ అంటున్నాడు. అంటే టీచింగ్కి ఎవరన్నా మళ్ళీ రావాలి అనుకుంటే వాళ్ళకి ఎంటెక్ చేసుకొని పిహెచ్డి చేసుకుంటే వాళ్ళకి ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ అనేదో are adjunct professor అనేదో కొన్ని ట్యాగ్స్ ఉన్నాయి మేడం. అలా వాళ్ళు కూడా రీసెర్చ్ చేసుకునే వాళ్ళు కూడా అదే ఈ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ తోటి మనం ప్రొఫెసర్గా పనిచేయచ్చు. ఎందుకంటే theoretical knowledge combined with practical knowledge will play very important role in engineering.
Okay sir, thank you so much sir. So ఇది కారణం ఏదైనా సరే, అరే ఇంజనీరింగ్ వైపు రాలేకపోయామా, డిప్లొమాతో ఆపేయాల్సి వచ్చిందని బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో రెగ్యులర్గా ఇంజనీరింగ్ చదివే అవకాశం ఉంది. అది కూడా పార్ట్ టైంలోనే చేసుకుంటూ వాళ్ళ ఒకవైపు వాళ్ళు ఉద్యోగం చేస్తూ పార్ట్ టైంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంజనీరింగ్ చదవడం అనేది నిజంగా ఒక మంచి అవకాశం అని చెప్పి, ఇది వాళ్ళ కెరీర్ని మరింత ముందుకు తీసుకెళ్లడంతో పాటు చదవాలని ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీర్చుకోవడానికి కూడా ఒక అవకాశం అని చెప్తున్నారు ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో రమ్య, ETV news, Hyderabad.